రాష్ట్రంలో యూరియా కొరత ఎక్కువైపోయింది, యూరియా దొరకనటువంటి పరిస్థితి. ఇక మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? రైతులతో మాత్రం ఆడుకుంటున్నాయి రాష్ట్ర ప్రభుత్వాలు, ఇక కేంద్ర ప్రభుత్వాలు. మొత్తానికైతే యూరియా దొరకనటువంటి సిచ్యువేషన్ అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇక యూరియా కోసం పడిగాపులు కాస్తున్నటువంటి రైతులపైన పోలీసులు అయితే ఇష్టారాజ్యంగా లాఠీ చార్జ్ చేస్తూ ఉన్నారట. మొత్తానికి అకారణంగా కొట్టినటువంటి పోలీసులు. ఇక ఎరువుల కోసము రైతులు ఎరువుల సెంటర్ల దగ్గరికి పోతే, సొసైటీల సెంటర్ల దగ్గరికి పోతే అకారణంగా రైతులు వాళ్ళను చెదరమదర చేస్తూ ఇక కొ ఆ లాఠీతో వాళ్ళను మొత్తానికైతే కొట్టడం జరిగిందంట. ఇక్కడ చూడురిగో, ఇక్కడ ఇక్కడ చూస్తూ ఉంటే కనిపిస్తుంది కదా, వ్యవసాయం చేయలేమని చెప్తా ఉన్నారు. మొత్తానికైతే ఈ దొంగల రాజ్యంలో మేము వ్యవసాయం చేసేటట్టు లేదు. ఇక మందు బస్తాల కోసం తెల్లవారుజామున నాలుగు గంటలకు వచ్చి నిలబడ్డం, అయినా దొరకలేదు. అసలు వ్యవసాయం చేస్తామా చేయమా మాకేం అర్థం కావడం లేదు. ఈ లంగరాజ్యంలో మాకు ఇక చేతనైతే చేతనైతే లేదు. గత పదేళ్ళు మాకు ఏ బాధ లేకుండా ఉండే. మొత్తానికి ఆటో వాళ్లకు చెబితే ఎరువు బస్తాలు అవి దగ్గరకు వచ్చేవి, ఇప్పుడు అట్లా లేదు. ఇద్దరం వచ్చి ఇక్కడ నిలబడ్డా కానీ యూరియా దొరకటం లేదని చెప్తా ఉన్నారు. మొత్తానికి గత ప్రభుత్వంలో ఎరువులు కావాలంటే ఆటో డ్రైవర్కి చెప్తే ఎరువుల సంచులు వేసుకొని వచ్చేటోడు. ఏ యూరియా బస్తా కావాలన్నా ఏది కావాలన్నా ఆ ఆటో డ్రైవరే తన ఆయననే పోయి తీసుకొని వచ్చేటువంటి సిచ్యువేషన్ ఉండే అప్పుడు. ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు పోయి ఎరువుల సెంటర్ దగ్గర నిలబడ్డా కానీ ఇప్పుడు అసలు ఎరువులే దొరుకుతలేవట మొత్తమే. ఆ కోణం ఇవాళ వెలుగులోకి వచ్చేసింది. రైతు పైన లాఠీ చార్జ్, మొత్తానికి రైతుల మీద ఇక్కడ చూస్తున్నాం కదా పోలీసుల జులుం ప్రవర్తన. ఇక్కడ చూడురిగో ఆ విజువల్స్ చూడురి, లాఠీ పట్టుకొని మొత్తానికైతే ఆ రైతుల పైన ఏ రకంగా వీర ఇక్కడ ఏ రకంగా కోపోద్రేకుడై మొత్తానికైతే లాఠీ జులుం జులుం చేస్తున్నాడో చూడు రిగో. యూరియా అడిగితే లాఠీ చార్జ్, అకారణంగా కొట్టినటువంటి పోలీసులు. మహబూబాబాద్ జిల్లాలో ఘటన, రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత, అర్ధరాత్రి నుంచి కూడా ఎదురు చూపులు. ఇక వర్షంలోనూ భారీగా క్యూ లైన్లు, సరిపడా సరిపడా దొరక్క నానా యాతనలు కూడా పడతా ఉన్నారు. మొత్తానికైతే ఇక రోడ్డెక్కి నిరసన చేస్తున్నటువంటి రైతులు సారు కాళ్ళు మొక్కుతాం, ఎరువులు ఇవ్వండి అంటూ కూడా వేడి వేడుకలు చేస్తూ ఉన్నారట. కాంగ్రెస్ పాలనలో వ్యవసాయం చేయలేకపోతున్నామని కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ఏదేమైనా కాంగ్రెస్ పాలనలో మేము వ్యవసాయం చేయనే చేయలేమని ఆవేదన కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారట. ఇకపోతే రాష్ట్రంలో ఎరువులు కూడా అడిగితే కాంగ్రెస్ సర్కార్ రైతన్న నడ్డి విరుస్తోంది. ఇక యూరియా అడిగితే రైతులపై లాఠీ చార్జ్ చేస్తోంది. ఇక దేశానికి అన్నం పెట్టేటువంటి రైతన్న ఇప్పుడు నడి రోడ్డెక్కి కూడా పోలీసులతో లాఠీ దెబ్బలు తినేటువంటి పరిస్థితి కూడా ఏర్పడ్డది. లాఠీ దెబ్బలు తింటా ఉన్నాడట. ఇక పోలీసులతో లాఠీ దెబ్బలు తినే పరిస్థితి దాపరించింది. ఇక నెల రోజులుగా యూరియా దొరక్క అన్నదాతలు కూడా అవస్థలు పడుతున్నారు. ఆ కాళ్ళు మొక్కుతాం సారు, ఎరువులు ఇవ్వండి, అధికారులకు దండాలు పెడుతున్నారు. ఆలస్యమైతే కండ్ల ముందే ఇక కన్న బిడ్డ లాంటి ఆ పంట కనుమ కనుమరుగు అవుతుందని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక యూరియా బస్తాల కోసం నిద్ర నిద్రలు కూడా మానేసి రాత్రి పగలు తేడా లేకుండా లైన్లో నిలబడుతున్నారు. ఇక అయినా సరిపడా ఎరువులు దొరక్క పోగా ఇక మొత్తానికి దండం దొరకకపోవడంతో మొత్తానికి అయితే కన్నీరు పెట్టుకుంటున్నటువంటి రైతులు. ఎంత ఘోరమా మరి! ఇది ఎవరి నిర్లక్ష్యము, ఎవరి తప్పిదము? రాష్ట్రంలో ఈ రకంగా ఎరువులు దొరక్కపోవడానికి ఎవరి నిర్లక్ష్యము, ఎవరి తప్పిదము? ఇక వీళ్ళు రాష్ట్రంలో ఇక కాంగ్రెస్ మంత్రులేమో ఏది బీజేపీ వాళ్ళే, మోదీ సర్కార్ సెంట్రల్ గవర్నమెంటే ఎరువులు ఇవ్వడం లేదు, ఏపీకి తరలిస్తూ ఉన్నారు, మరి మాకు ఇవ్వట్లేదని ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఎంపీలు పోయి కేంద్ర మంత్రిని కూడా కలవడం జరిగింది. మరి ఎరువులు మన తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు ఈ రకంగా కరువు అయిపోయినాయి? ఇకపోతే యూరియా కోసం రైతులు భారీగా తరలి వచ్చారు. ఉదయం నుంచి కూడా క్యూ లైన్లో నిలబడ్డారు. దీంతో అసహనం వ్యక్తం చేసిన పోలీసులు రైతులపై లాఠీలతో కొట్టారు. మొత్తానికి దీంతో అక్కడ రైతులు కూడా భయభ్రాంతులకు గురయ్యారు. ఎరువులు ఇవ్వమంటే ఇలా దెబ్బలు కొట్టడం ఏంటని కూడా అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు ఇక తొర్రూరు మండల కేంద్రంలో కూడా యూరియా కోసం క్యూ లైన్లో పెట్టినటువంటి పాస్ పుస్తకాలు కూడా ఆధార్ జిరాక్స్లను కూడా అధికారులు ఆ బూత్ మొత్తానికి బూత్ రూమ్లో పడేశారు. ఇక దీంతో అన్నదాతలు కూడా మండిపడ్డారు. ఇదేం తీరు అంటూ కూడా అసహనం వ్యక్తం చేశారు. మరోవైపు ఇక పిఎస్ పిఎస్సి పిఎసిఎస్ ఇక సిబ్బంది మొత్తానికి కాళ్లను కూడా రైతులు మొక్కారు. ఇక యూరియా ఇవ్వండి సారు అంటూ ఇక వేడుకున్నారు. మహబూబాబాద్ జిల్లా గూడూరు పిఎస్లో వద్ద కూడా వర్షంలో తడుస్తూ ఇక యూరియా కోసం మహిళా రైతుల పాట్లు కూడా పడ్డారు. మొత్తానికైతే అయినా సరిపడా మాత్రం దొరకలేదు. ఇక దంతాలపల్లి మండలంలో ఇక సరిపడా యూరియా ఇవ్వాలని కూడా రహదారి పైన రైతులు ధర్నాకు దిగారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా ఆందోళనలు చేశారు. వెంటనే సరిపడా యూరియా సరఫరా చేయాలంటూ కూడా డిమాండ్ చేశారు. ఇక మరోవైపు నల్లబెల్లి మండలం మేడిపల్లి సొసైటీలో కూడా యూరియా కోసం ఉదయం ఐదు గంటల నుంచే రైతులు పడిగాపులు కూడా కాశారు. బస్తాల పంపిణీ సమయంలో రైతుల మధ్య మొత్తానికి తోపులాట కూడా జరిగిందట రైతుల మధ్య. ఇది ఇట్లా ఉంటే ఇక దీంతో ఓ రైతు స్వల్పంగా కూడా గాయపడ్డాడు. సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పా బొప్పాపూర్లో యూరియా బస్తాల కోసం కూడా కాంగ్రెస్ నాయకులతో రైతులు వాగ్వాదానికి దిగారు. ఇక నాలుగు వందల అరవై బస్తాలతో లోడు వస్తే కేవలం రెండు వందల నలభై బస్తాలు దించి మిగతా రెండు వందల ఇరవై బస్తాలు వేరే గ్రామానికి కూడా తరలిస్తుండగా అడ్డుకున్నారు. ఇక ఇక్కడ రైతులకు సరిపడా ఇచ్చినటువంటి ఇచ్చిన తర్వాతే ఇక పక్క గ్రామానికి వెళ్లాలంటూ కూడా డిమాండ్ చేశారు. స్థానిక కాంగ్రెస్ నాయకులతోనూ వాగ్వాదానికి దిగారు. ఇక రైతు ప్రభుత్వం అంటూ కూడా అధికారం అధికారంలోకి వచ్చి ఇక కనీసం ఎరువులు కూడా సప్లై చేయడం లేదంటూ ఇక మొత్తానికి మండిపడ్డారు. రెండు వందల నాలుగు బస్తాలు దింపినటువంటి ఒక్కో రైతుకు ఒక్క బస్తా కూడా రాదని కూడా ఇదేం పద్ధతి అంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఇకపోతే సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని పలు గ్రామాల్లో ఉదయం నాలుగు గంటల నుండి బారులు తీరినటువంటి యూరియా దొరకలేదు. బారులు తీరినా కానీ యూరియా దొరకలేదు. దీంతో రైతులందరూ కలిసి మండల కేంద్రాల్లో ఇక రోడ్డుపై బైఠాయించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా నినాదాలు చేశారు. రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయాలని కూడా కోరారు. ఆలస్యమైతే పంట దిగుబడిపై ప్రభావం చూపుతుందని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. వరంగల్ జిల్లా ఖానాపురం మండలం ఇక బుధా బుధారావుపేట శివారు అయినటువంటి మంగళవారిపేట అట్లాగే పిఎసిఎస్ వద్ద కూడా మొత్తానికి యూరియా కోసం రోడ్డెక్కి రైతులు ధర్నా చేశారు. ఉదయం నుండి కూడా క్యూ లైన్లో నిలబడ్డారు నిలబడ్డారు. ఇక యూరియా దొరకడం లేదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ధర్నా చేస్తున్న రైతుల దగ్గరకు వచ్చినటువంటి పోలీసులు కాళ్ళు పట్టుకున్నారు. మీ కాళ్ళు మొక్కుతా సారు, మాకు యూరియా కావాలి అంటూ కూడా ఓ మహిళా రైతు పోలీసులు పోలీసుల కాళ్ళు ఇక మొక్కారు. రైతులకు మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి కూడా మద్దతు తెలిపారు. రాష్ట్రంలో యూరియా కొరతకు కాంగ్రెస్ సర్కారు చాతగానితనమే అని కూడా కారణమని విమర్శించారు. ఇది వాస్తవమే. ఈ కేంద్రమా రాష్ట్రమా అంటే రాష్ట్రమే. కేంద్రం ఏం చేసినా కానీ రాష్ట్రం మాత్రం యూరియా తప్పకుండా రైతులకు అందే విధంగా ప్రయత్నం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వంకే బాధ్యత ఉంటుంది. రాష్ట్రంలో ఏ సమస్య వచ్చినా, రాష్ట్రానికి ఏ ఇబ్బంది వచ్చినా రాష్ట్ర ప్రభుత్వందే ఉంటుంది పూర్తి బాధ్యత.